ఈ కరోనా వ్యాక్సినేషన్ కానీ ఈ ఎఫెక్ట్ అంతా గుండె మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సార్?
లేదు, కొన్ని వ్యాక్సిన్స్ వల్ల బ్లడ్ క్లాటింగ్ కెపాసిటీ పెరిగి హార్ట్ అటాక్ రావడము, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్ అంటే పక్షవాతాలు రావడం కూడా జరగడం అనేది జరిగింది. అది అందరికీ కన్ఫర్మ్ అయింది కూడా.
రీసెంట్ టైమ్స్లో హార్ట్ ఇష్యూస్ అనేవి ఏ ఫేస్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు కూడా యాక్చువల్గా కొర్నరీ ఆర్టరీ డిసీజే ప్రిడామినెంట్. సొసైటీలో ఎక్కువగా ఉండే హార్ట్ ప్రాబ్లం ఏమంటే కొర్నరీ ఆర్టరీ డిసీజ్, అదే heart attack problem. Majority of the patients మన దగ్గర రావడం అనేది జరుగుతుంది. అదర్స్ కామన్ ప్రాబ్లమ్స్ మనం సొసైటీలో చూసేది ఈ హైపర్ టెన్షన్ ప్రాబ్లం.
సార్, కొంతమందిలో ఫస్ట్ టైమే వచ్చింది హార్ట్ అటాక్ కానీ చనిపోయారు అంటుంటారు. కొంతమందికి ఫస్ట్ ఒక వార్నింగ్ లాగా వస్తుంది. అంటే ఇదేమన్నా హెల్త్ రిలేటెడ్ ఇష్యూనా? కొంతమంది దాన్ని టాలరేట్ చేయడం, కొంతమంది చేయలేకపోవడం అనేది.
అట్లని కాదు, ఎంత statistical. For example heart attack వస్తే 100కి 50 మందికి ఇంటికాడ చనిపోవడం అని జరుగుతుంది. పర్టికులర్గా చనిపోయే వాళ్ళందరూ కూడా ఈ వెంట్రుకులర్ టెకికార్డియా ఫిబ్రిలేషన్ అంటే హార్ట్ బీటింగ్లో అబ్నార్మాలిటీ ఏర్పడి ఎక్కువ స్పీడ్గా కొట్టుకోవడం వల్ల చనిపోతారు.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం తిరుపతిలో Venkataramana heart and maternity hospital ఉన్నాము. వెంకటరమణ సార్ మనతో ఉన్నారు. ఎండి డిఎంఎన్ కార్డియాలజీ, అలాగే సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అనమాట. తిరుపతిలో అలాగే హైదరాబాద్లో కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా సార్ చేశారు. సో సార్ అంటే ఈ తిరుపతి చుట్టుపక్కల అందరికీ కూడా ఎలాంటి హార్ట్ డిసీజెస్ వచ్చినా వెంకటరమణ సార్ ఒక దైవం లాగా, సార్ మాకు ఉన్నారు అనే ఒక ధైర్యం అనమాట. చాలా చాలా ప్రీషియస్ టైంని మనకి ఇచ్చారు. హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ని మనం ఫేస్ చేస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, మన హార్ట్ హెల్త్ కోసం ఏం చేయాలి, ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలామంది వెరీ యంగ్ ఏజ్లో ఇప్పుడు అంటే ఒక 17, at the age of 17 అని లేదు, 20 అని లేదు, 60 అని లేదు, జిమ్లో వర్కౌట్ చేస్తూ ఉంటారు, సడన్గా కార్డియాటిక్ అరెస్ట్, నడుస్తూ ఉంటారు, లేదంటే ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ సడన్గా చనిపోతూ ఉంటారు. And one of the hero Puneeth Raj Kumar కూడా జిమ్ చేస్తూ చనిపోయారు. ఈ సడన్గా వచ్చే కార్డియాటిక్ అరెస్ట్లని ముందుగా మనం డిటెక్ట్ చేయగలమా? అసలు ఇవి రావడానికి కారణాలు ఏమై ఉంటాయి సార్?
మరీ చిన్న వయసులో కార్డియక్ అరెస్ట్ రావడం అంటే దానికి కొన్ని కంజెనిటల్ ప్రాబ్లమ్స్ అంటే బై బర్త్ వాళ్ళకు కొంత ఈ కండక్షన్ సిస్టమ్ డిజార్డర్స్లో అయాన్ ఛానల్స్ అంటాం, అయాన్ ఛానలోపతీస్ అంటాము.
ఓకే.
అట్లాంటివి లాంగ్ క్యూటీ సిండ్రోమ్స్ కానీ, బ్రుగాడా సిండ్రోమ్స్ కానీ అట్లాంటివి కొన్ని వాళ్ళు జెనెటికల్గా వాళ్ళకు సంక్రమించి ఉండొచ్చు. అట్లాంటప్పుడు వాళ్ళు ఒక్కొక్కసారి ఎక్సర్సైజ్ అప్పుడు కూడా అవి వెంట్రుకులర్ టాకికార్డియా, వెంట్రుకులర్ ఫిబ్రిలేషన్ అని ట్రిగ్గర్ అయ్యి హార్ట్ ఎక్కువ స్పీడ్గా కొట్టుకొని అరెస్ట్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో దానివల్ల చనిపోవడం అనేది జరుగుతుంది. అట్లాగే ఈ పర్టికులర్గా స్పోర్ట్స్ మెన్స్లో కొన్ని హైపర్ట్రోపిక్ కార్డియోమయోపతీస్ ఇట్లాంటి కొన్ని డిజార్డర్స్ పర్టికులర్లీ ఇవి జెనెటికల్గా ట్రాన్స్మిట్ అవుతుంటాయి. ఆ జెనెటిక్ ట్రాన్స్మిట్ అయ్యే డిజార్డర్స్ వల్ల యూజువలీ యంగ్ ఏజ్లో సడన్ కార్డియాక్ డెత్ అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఇంకా అనదర్ కాజ్ ఇప్పుడు మీరు చెప్పినప్పుడు gym, heavy exercise, sportsmens యూజువల్గా కూడా ప్రీ చెకప్స్ అనేది కంపల్సరీ ఉండాలి.
ఓకే.
కంపల్సరీ ఉంటాయి కూడా. మనం హెవీ స్పోర్ట్స్లో నేషనల్ లెవెల్లోనూ ఇంటర్నేషనల్ లెవెల్లో స్పోర్ట్స్ మెన్స్ పోయినప్పుడు వాళ్ళకందరికీ కూడా హెల్త్ చెకప్ అనేది ఉంటుంది.
ఓకే.
దాన్ని బట్టి కొన్ని ఈ ఎక్కువ ఎక్సర్సైజ్ వల్ల కూడా హార్ట్ మజిల్ ఇంక్రీజ్ అవ్వడము, ఒక్కొక్కసారి అరిథ్మోజెనిసిటీ ప్రెసిపిటేట్ అవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓకే.
దానివల్ల కూడా సడన్ కార్డియాక్ డెత్ అనేది సంభవించడానికి ఆస్కారం ఉంది.
సార్, ఇప్పుడు మనకి కార్డియాక్ అరెస్ట్ అవుతుంది, ఒక 1 వీక్లోనో 1 మంత్లోనో వస్తుంది అంటే ముందుగా మనకి ఏమైనా బాడీలో సిమ్టమ్స్ తెలుస్తాయా?
యూజువల్గా ఇటువంటివి ఉన్నప్పుడు వాళ్ళకు ప్రీ సింకోప్ అంటాం. అంటే స్పృహ తప్పిపోతున్నట్టుగా వాళ్ళకు ఒకసారి ఫీలింగ్ రావడం, అంటే సింకోప్, ప్రీ సింకోప్ అంటాం.
అనిపించడం.
సింకోప్ అంటే పూర్తిగా అన్కాన్షియస్ అయిపోవడము, ప్రీ సింకోప్ అంటే అన్కాన్షియస్ అవుతూ అవుతూ మళ్ళీ కాన్షియస్కి రావడము.
ఓకే.
ఇటువంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి వాళ్ళు చెకప్ చేసుకుంటే మంచిది. అదర్వైజ్ యూజువల్గా ఫ్యామిలీలో ఎవరైనా సడన్ కార్డియాక్ డెత్కు సంభవించితే వాళ్ళ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అలాగే సెకండ్ డిగ్రీ రిలేటివ్స్ కూడా కొంతవరకు ఈ జెనెటిక్ స్క్రీనింగు అలాగే ఈసీజీ, ఎకోకార్డియోగ్రఫీ ద్వారా, ఈసీజీ ద్వారా కొన్నిసార్లు మనం ఎలక్ట్రోఫిజియలాజికల్ టెస్టింగ్ కూడా చేయాల్సిన అవసరం ఏర్పడవచ్చు.
ఓకే.
చేసుకుంటే వాళ్ళలో అటువంటి నేను ఇంతకుముందు చెప్పినటువంటి డిజార్డర్స్ ఏమైనా ఉంటే ముందుగా పికప్ చేసి దానికి ట్రీట్మెంట్ సరైన విధానంలో ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే జెనెటికల్గా కూడా హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుందా సార్?
దీన్ని హార్ట్ అటాక్ అనము, ఇది రిథమ్ ప్రాబ్లమ్స్ వల్ల ఇట్లా అవుతాయి.
ఓకే.
సడన్గా హార్ట్ అనేది కొట్టుకోవడం ఒక బ్యాటరీ ద్వారా, కండక్షన్ సిస్టమ్ ద్వారా అన్ని మజిల్స్కు ఎలక్ట్రికల్ ఇంపల్స్ పోవడం ద్వారా కొట్టుకుంటుంది.
ఓకే.
అది ఒక్కొక్కసారి రీఎంట్రెంట్ సర్క్యూట్ అని, ఆటోమేటిసిటీ అని కొన్ని అబ్నార్మల్ రిథమ్స్ ఫామ్ అవుతాయి. అట్లాంటి అబ్నార్మల్ రిథమ్స్ ఫామ్ అయినప్పుడు heart rate will go up to 400 times, 600 times.
oh!
అట్లా 400 times, 600 times పోయినప్పుడు ఎఫెక్టివ్ ఫిల్లింగ్ అనేది ఉండదు, బ్లడ్ ప్రెషర్ అనేది ఉండదు, జీరో అయిపోతుంది బ్లడ్ ప్రెషర్.
ఓకే.
అందువల్ల చనిపోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఆ టైంలో మనము వాళ్ళకు కార్డియోవర్షన్ అంటే హార్ట్కి షాక్ ఇచ్చి రివర్ట్ చేసి నార్మల్ రిథమ్కు తీసుకురావాల్సి ఉంటుంది. అది చాలాసార్లు జరగదు, ఎందుకంటే బ్రెయిన్ అనేది ఒక 3 నిమిషాలే బ్లడ్ లేకుండా ఉండగలుగుతుంది. 1.5 minute to 3 minutes minimum. 3 minutes కన్నా ఎక్కువ అయితే బ్రెయిన్ డెడ్ అయిపోతుంది. బ్రెయిన్ డెడ్ అయినా మనిషి చనిపోయినట్టే లెక్క.
ఓకే.
ఆ తర్వాత మనం షాక్ చేసి రివర్ట్ చేసినా కూడా మనిషి చనిపోయినట్టే లెక్క.
ఓ! కోమాలో ఉన్నట్టు ఉంటూ ఉంటారు సార్.
యూజువల్లీ చనిపోయినట్టే లెక్క, బ్రెయిన్ డెడ్ అంటే.
చనిపోయినట్టే. ఓకే. ఓకే.
కాబట్టి వెంటనే అటువంటి వాళ్ళకు ఒకసారి మెడికల్ థెరపీ ఫెయిల్ అయినా కూడా వాళ్ళకు మెడికల్ థెరపీతో పాటు ఐసీడీ అనేది ఇంప్లాంట్ చేద్దాం. ఐసీడీ అంటే ఇంట్రాకార్డియక్ డీఫిబ్రిలేటర్ అని చిన్న బ్యాటరీ లాంటిది లోపల ఇన్సర్ట్ చేస్తాము.
ఓకే.
అది ఎప్పుడైనా ఇటువంటి రిథమ్ ప్రాబ్లమ్స్ డిటెక్ట్ చేసినప్పుడు లోపలే అది వెంటనే షాక్ ఇచ్చి ఇమ్మీడియట్గా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో it will give shock ఇచ్చి వెంటనే రివర్స్ చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే. సార్, కరోనా అనేది అందరి లైఫ్స్‌ని చేంజ్ చేసింది. నార్మల్‌గా కరోనా వచ్చిన తర్వాత చాలామందికి వీక్‌నెస్ వచ్చిందని, ఈ జనరల్‌గా ఇంట్లో చేసుకునే వర్క్స్ కూడా చేసుకోలేకపోతున్నాం అని చెప్తుంటారు. ఈ కరోనా వ్యాక్సినేషన్ గానీ, ఈ ఎఫెక్ట్ అంతా గుండె మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సార్?
కొన్ని వ్యాక్సిన్స్ వల్ల బ్లడ్ క్లాటింగ్ కెపాసిటీ పెరిగి హార్ట్ అటాక్ రావడము, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్ అంటే పక్షవాతాలు రావడం కూడా జరగడం అనేది జరిగింది.
హ్మ్.
అది అందరికీ కన్ఫర్మ్ అయింది కూడా.
హ్మ్. హ్మ్.
కంపెనీ వాళ్ళు కూడా దానికి చెప్పడం జరిగింది ఇటువంటిది జరిగింది అని.
హ్మ్.
కానీ అన్ని వ్యాక్సిన్స్తో కాదు, కొన్ని వ్యాక్సిన్స్తో అయితే అట్లా అయినాయి. కరోనా వల్ల కూడా బ్లడ్ క్లాటింగ్ కెపాసిటీ పెరిగి చాలామందికి హార్ట్ అటాక్ రావడం అనేది జరిగింది.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రాబబ్లీ అటువంటిది మనం ఏం పెద్దగా చూడడం లేదని అనిపిస్తుంది నాకు.
ఓకే. ఇప్పుడు ఈ 2, 3 ఇయర్స్‌లో మొత్తం కొంచెం హెల్త్ ఇష్యూస్ గానీ, అంటే ఒక 10, 20 ఇయర్స్‌తో పోల్చుకుంటే రీసెంట్ టైమ్స్‌లో హార్ట్ ఇష్యూస్ అనేవి ఏం ఫేస్ చేస్తున్నారు సార్?
ఇప్పుడు కూడా యాక్చువల్గా కొర్నరీ ఆర్టరీ డిసీజే ప్రిడామినెంట్. సొసైటీలో ఎక్కువగా ఉండే హార్ట్ ప్రాబ్లం ఏమంటే కొర్నరీ ఆర్టరీ డిసీజ్, అదే హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్తోనే మెజారిటీ ఆఫ్ the patients మన దగ్గర రావడం అనేది జరుగుతుంది. అది కాకుండా కొన్ని కంజనిటల్గా గుండెలో రంధ్రాలు ఉండడము, గుండె మాల్ఫామ్ అయి పుట్టడము, వాళ్ళు రావడము, మోస్ట్ ఆఫ్ the times వీళ్ళకు డివైస్ క్లోజర్స్ ద్వారా రంధ్రాలను మూసివేయడము, ఆపరేషన్ లేకుండా కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్నిటికి ఆపరేషన్లు అవసరం పడతాయి.
ఓకే.
అది కాకుండా వేరే ప్రాబ్లమ్స్ అంటే రేర్గా ఈ రిథమ్ ప్రాబ్లమ్స్, సూప్రావెంట్రికులర్ టాకికార్డియాస్ అని మీరు చెప్పినట్టు అప్పుడప్పుడు సింకోప్తో రావడం కానీ అనేది.
హ్మ్. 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 ఓకే.
అదర్ కామన్ ప్రాబ్లమ్స్ మనం సొసైటీలో చూసేది ఈ హైపర్ టెన్షన్ ప్రాబ్లం.
హ్మ్.
సో అది కూడా మన కార్డియాలజిస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో వాళ్ళకు అసోసియేటెడ్గా కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు నెఫ్రాలజిస్టుల దగ్గర కూడా వెళ్తుంటారు. కానీ మేజర్గా ప్రాబ్లమ్స్ మనం చూసేది కొర్నరీ ఆర్టరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ చూస్తాం. ఎందుకంటే అవే ఎక్కువ ప్రాణాపాయ స్థితికి తీసుకుపోయే డిజీజ్ కొర్నరీ ఆర్టరీ డిజీజ్లు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. సార్, కొంతమందిలో ఫస్ట్ టైమే వచ్చింది హార్ట్ అటాక్ కానీ చనిపోయారు అంటుంటారు. కొంతమందికి ఫస్ట్ ఒక వార్నింగ్ లాగా వస్తుంది. అంటే ఇదేమన్నా హెల్త్ రిలేటెడ్ ఇష్యూనా? కొంతమంది దాన్ని టాలరేట్ చేయడం, కొంతమంది చేయలేకపోవడం అనేది.
అట్లని కాదు, ఎంత statistical for example heart attack వస్తే 100కి 50 మందికి ఇంటికాడ చనిపోవడం అని జరుగుతుంది.
హ్మ్.
హార్ట్ అటాక్ వచ్చిన స్పాట్లోనే చనిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ 50% వరకే హాస్పిటల్ వరకు రీచ్ అవుతారనమాట.
ఓకే.
సో దాంట్లో ఎవరు రీచ్ అవుతారు, ఎవరు రీచ్ కాదని చెప్పలేము.
హ్మ్.
పర్టికులర్గా చనిపోయే వాళ్ళందరూ కూడా ఈ వెంట్రుకులర్ టెకికార్డియా ఫిబ్రిలేషన్ అంటే హార్ట్ బీటింగ్లో అబ్నార్మాలిటీ ఏర్పడి ఎక్కువ స్పీడ్గా కొట్టుకోవడం వల్ల చనిపోతారు.
హ్మ్. ఓ.
వాళ్ళకైనా అది ఇమీడియట్గా షాక్ చేసి రివర్ట్ చేయగలిగితే వాళ్ళు బతుకుతారు. కానీ వాళ్ళకు ఆ అవైలబిలిటీ ఇమీడియట్గా దగ్గరలో ఉండదు.
ఎమర్జెన్సీ.
అది 3 నిమిషాల్లో పక్కన హాస్పిటల్ ఉన్నా మన ఇంటి నుంచి హాస్పిటల్కి పోవడానికి, పక్క బిల్డింగ్ పోవడానికి కూడా 3 నిమిషాల కన్నా ఎక్కువ పడుతుంది.
అవును అవును.
కాబట్టి ఎక్కువసార్లు చనిపోవడం జరుగుతుంది. కానీ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత 100కి 50% వరకే హాస్పిటల్కి రీచ్ అవుతారు.
సార్, ఇప్పుడు స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ చేసే వాళ్ళలో హార్ట్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళ కనుక ఏదన్నా హార్ట్ అటాక్ వస్తే చనిపోతారా స్పాట్లో?
అట్లనే ఏం లేదు. ఇప్పుడు చెప్పాను కదా, 100కి 50% వరకే రీచ్ అవుతారని. 50% compulsory they reach the hospital. Risk factors like smoking కానీ, hyper tension, diabetes, high cholesterol ఉండడము, ఎక్కువ వర్క్ స్ట్రెస్, సోషల్ స్ట్రెస్ ఎక్కువ ఉండడము, ఇవన్నీ కూడా హార్ట్ అటాక్ రావడాన్ని
అవకాశాలు.
అవకాశాన్ని పెంచుతాయి.
ఓకే.
సో లోపల బ్లాక్స్ ఏర్పడే అవకాశాలను కూడా పెంచుతాయి.
అసలు గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది సార్? మన లైఫ్ హ్యాబిట్స్ కానీ?
అంటే మనం రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే వాటిని కంట్రోల్ పెట్టుకోవాలా, హైపర్ టెన్షన్ కంట్రోల్ పెట్టుకోవాలా, డయాబెటీస్ని కంట్రోల్ పెట్టుకోవాలా, థరో చెకప్స్ అంటే ఎవ్రీ 2 months 3 monthsకు ఫాలోఅప్కి వెళ్ళాలి డాక్టర్ దగ్గర డయాబెటీస్ ఉంటే. సో HbA1c అంటాము, దాన్ని అట్లీస్ట్ 7 లోపల మెయింటైన్ చేసుకోవాలా. అలాగే హైపర్ టెన్షన్ ఉంటే 140/90 బిలో మెయింటైన్ చేసుకోవాలా. హైపర్ టెన్షన్కు డ్రగ్స్ అడ్వైస్ చేసినప్పుడు ఆ డ్రగ్స్ అన్నీ పర్ఫెక్ట్గా తీసుకోవాలా. ఇప్పుడు బీపీ ఉంటే మందులు వాడితే ఇంకా బీపీ మందులు కంపల్సరీ వాడాలని కాదు. సో బీపీ అనేది లైఫ్ లాంగ్ ఉండే జబ్బు కాబట్టి ఒకసారి మందులు పెట్టే లెవెల్కి వస్తే ఇంకా మందులు ఎప్పటికీ వాడాల్సి ఉంటుంది.
ఓకే.
అంతేగాని మందులు వాడిన దానివల్ల బీపీ అనేది రాదు. సో కంపల్సరీ ఒకసారి బీపీ ఉండి మందులు వాడాల్సి వస్తే అది లైఫ్ లాంగ్ వాడుతూ ఉండాలి కంపల్సరీగా. స్మోకింగ్ లాంటిది అవాయిడ్ చేయాలా, ఆల్కహాల్ మానేయాలా, regular exercise. These are all life style మాడిఫికేషన్లో part, like regular exercise minimum 30 minutes a week చొప్పున, 30 minutes per day చొప్పున 5 days a week అన్న మినిమం ఎక్సర్సైజ్, బ్రిస్క్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇట్లాంటి ఐసోటోనిక్ ఎక్సర్సైజులను మనం హాఫ్ అన్ అవర్ అన్నా చేయాల్సి ఉంటుంది.
ఇవి ముందుగా.
దీంతోపాటు యోగా, మెడిటేషన్ కూడా యూస్ఫుల్గా ఉంటుంది.
ఓకే. సార్, స్టెంట్ అంటారు కదా సార్, అసలు స్టెంట్ అంటే ఏంటి? దాని గురించి కొంచెం ఏదైనా అవగాహన కోసం.
అంటే ఇవన్నీ కూడా ఒక రక్తనాళాల్లో పూడికలు ఏర్పడతాయి కొలెస్ట్రాల్ వల్ల. అప్పుడు రక్త ప్రవాహం అనేది కింద మజిల్కు వెళ్ళదు.
ఓకే.
అట్లాంటప్పుడు మనం ఆ రక్త ప్రవాహాన్ని మళ్ళీ రెస్టోర్ చేశాక, బెలూన్తో వాటిని ఆ పూడికనన్నీ తీసేసాక మనం మళ్ళీ మూసుకుపోకుండా అక్కడ డ్రగ్ కోటెడ్ స్టెంట్స్ అని పెడతాం.
ఓకే.
ఆ డ్రగ్ ఏం చేస్తుందంటే దాన్ని కొంతకాలానికి అబ్జర్వ్ అయ్యి మళ్ళీ మూసుకుపోకుండా అది కాపాడుతుంది.
Okay.
Non drug coated bare metal stents పెట్టినప్పుడు 100కి 30 నుంచి 40% మూసుకుపోయేదానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు ఈ కేసెస్లో సివియారిటీ ఎంతవరకు ఉంటుంది సార్? ఇప్పుడు 4 వాల్స్ ఒకవేళ డ్యామేజ్ అయినా కానీ లేకపోతే అలా?
అది ఇప్పుడు ఉండే ఎక్విప్మెంట్స్ హార్డ్వేర్ మనకు ఎన్ని బ్లాక్స్ ఉన్నా కూడా దానికి స్టెంట్ రూపేణ కానీ, బెలూన్ రూపేణ కానీ, డ్రగ్ కోటెడ్ బెలూన్స్ అని వచ్చాయి, వాటి ద్వారా కానీ మనం పూర్తిగా స్టెంట్స్ ఆపరేషన్ లేకుండా చాలా వరకు ప్రివెంట్ చేయగలుగుతాము.
ఓకే.
కొన్ని సందర్భాల్లో మనం వాళ్ళని సర్జరీకి పంపించాల్సి ఉంటుంది.
ఓకే. సో ఈ సర్జరీ తర్వాత వాళ్ళు మళ్ళీ నార్మల్ లైఫ్ స్టైల్లోకి రావాలంటే ఎన్నాళ్ళు పడుతుంది?
యూజువల్లీ ఒక సర్జరీ, మేజర్ సర్జరీ కాబట్టి రికవర్ అవ్వడానికి ఒక 15 డేస్ అన్నా పడుతుంది.
ఓకే.
అది వాళ్ళ ఫిజికల్ కెపాసిటీని బట్టి ఉంటుంది. బట్ కొంతమంది 1 మంత్ వరకు కూడా రికవర్ అవ్వడానికి, పూర్తిగా రికవర్ అవ్వడానికి, నార్మల్ లైఫ్ స్టైల్, నార్మల్ లైఫ్లో పడడానికి 1 మంత్ వరకు కూడా టైం తీసుకుంటారు. But at least 15 days minimum అనేది పడుతుంది.
ఓకే. అండ్ ఆ తర్వాత కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ ఏదన్నా చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
ఏం అవసరం లేదు. They can be more active than earlier.
Okay.
Because ఒకసారి సర్జరీ అయిపోయిన తర్వాత లోపల రక్త ప్రసరణ అంతా బాగున్నప్పుడు వాళ్ళు ఇంకా కూడా ఎక్కువ యాక్టివ్గా ఉండి ఎక్కువ, ఇప్పుడు స్టెంట్ పెట్టడం కానీ సర్జరీ చేయడం కానీ ఎందుకు చేస్తామంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఇంకా బెటర్గా ఉండాలని చేస్తాము, వాళ్ళ యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ ఇంకా పెరగాలని చేస్తాము.
హెల్తీగా ఉండడానికి. ఎస్.
కాబట్టి వాళ్ళు స్టెంట్ పెట్టుకున్నా సర్జరీ చేసినా ఎక్కువ పని చేసుకోవచ్చు.
ఓకే. సార్, అందరూ వేరే, షుగర్ పేషెంట్స్ వేరే, వాళ్ళకి ప్రత్యేకమైన డైట్ అంటారు, వాళ్ళకి ప్రత్యేకమైన మెడికేషన్ అంటారు. ఇప్పుడు ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళల్లో ఈ స్టంట్ కానీ లేకపోతే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు కానీ వాళ్ళకి ఎలాంటి మెడికేషన్ ఉంటుంది?
షుగర్ ఉన్న వాళ్ళంటే వాళ్ళు they are high risk persons for developing heart problem అని. సో షుగర్ ఉంటే వాళ్ళు హై రిస్క్ పేషెంట్స్ వాళ్ళు. సో వాళ్ళకు ముందు నుంచి కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. హార్ట్ అటాక్ అంటే ఒక్కసారి షుగర్ వచ్చిందంటే ఎప్పుడో ఒకసారి వాడు ఆ particular person will heart problem develop అవుతుందని అర్థం.
ఓ.
కాబట్టి వాళ్ళ జాగ్రత్తలు, they comes under high category, Framingham score అంటాం. ఒకసారి షుగర్ ఉంటే 20 ఇస్తాం రేటింగ్ వాళ్ళకు. That means they are very high risk patients అనమాట.
ఓకే.
కాబట్టి కంపల్సరీ వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడమే కాదు, అప్పుడప్పుడు హార్ట్ చెకప్ కూడా ఫ్రీక్వెంట్గా చేసుకొని ఆ ప్రాబ్లం ముందుగా ఐడెంటిఫై చేసి దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. సార్, ఎవరైనా కానీ సివియర్ హార్ట్ ఇష్యూస్తో బాధపడుతున్నప్పుడు ఒక చిన్న మా నుంచి ఒక ప్రయత్నంగా మీతో వీడియో చేయడం, అండ్ ఇక్కడ ఎలాంటి సర్వీసెస్ అంటే ఓన్లీ హార్ట్ అటాక్స్ అలా కాకుండా ఏ ఏ టైప్స్ ఆఫ్ సర్వీసెస్ ఇక్కడ హాస్పిటల్ అవైలబుల్గా ఉంటాయి?
ఇక్కడ హార్ట్కి సంబంధించి అన్ని సర్జరీస్ కానీ, సిఏబిజీస్ కానీ, స్టెంటింగ్స్ కానీ అన్నీ కూడా, EP studies, so SVT ablations అన్నీ కూడా ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ హార్ట్కి సంబంధించినంత వరకు కంప్లీట్గా అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి.
okay. ఓకే. సార్, ఈ పేస్ మేకర్స్ అంటూ ఉంటారు కదా సార్, వీటి వల్ల ఎంతవరకు యూస్ఫుల్ ఉంటుంది, ఎవరెవరికి ఇది అప్లికబుల్ అవుతుంది పేస్ మేకర్స్ అనేవి?
అదే పేస్ మేకర్స్ కొన్నిసార్లు కండక్షన్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, డీజనరేటివ్ ప్రాబ్లమ్స్. అవి వయసు అయినప్పుడు ఆ కండక్షన్ వైర్స్, వైర్ అనుకోండి మీ భాషలో అనుకుంటే, conduction system is a wire. ఆ వైర్ ఎక్కడైనా కట్ అయిపోతే అప్పుడు రేట్ పడిపోతుంది. పై ఛాంబరు కింద chamber subsidiary pacemakers take over చేస్తాయి అనమాట. పై బ్యాటరీ కాకుండా కింద ఉండే బ్యాటరీ టేక్ ఓవర్, కింద ఉండే బ్యాటరీ పవర్ఫుల్గా ఉండదు.
సో అది మ్యాక్సిమం 60 సార్లు వరకే కొట్టుకోగలుగుతుంది.
ఓకే.
ఒక్కొక్కసారి అన్స్టేబుల్గా ఉండి పూర్తిగా ఆగిపోవడానికి కూడా ఛాన్స్ ఉంది.
ఓకే.
ఆగిపోయిందంటే చనిపోతాం. సో అందువల్ల మనము పేస్ మేకర్ అని బయట నుంచి బ్యాటరీ పెట్టి బ్యాటరీ ద్వారా హార్ట్ని కొట్టేట్టుగా అరేంజ్ చేస్తాం. దాన్ని పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ అంటాం.
ఓకే. ఒక్కొక్కసారి కొంతమంది చెప్తుంటారు గుండె దడదడగా అనిపిస్తుంది, ఒక్కసారిగా చెమటలు పట్టేయడం, కళ్ళు తిరిగిపోతున్నాయి అనిపిస్తుంది. దానికి ఏమన్నా స్పెషల్ రీజన్స్ ఉంటాయా సార్?
అంటే హార్ట్ అటాక్ కూడా కొంతమందికి, అందరికీ నొప్పి రాకపోవచ్చు, కొంతమందికి దడగా రావచ్చు, కొంతమంది ఆయాసం రావచ్చు, కొంతమందికి సడన్గా స్పృహ తప్పి పడిపోవచ్చు, కొంతమంది బలహీనంగా ఎక్కువ టైర్డ్ అనిపించవచ్చు. సో ఇట్లాంటివి ఏదన్నా ఉన్నప్పుడు కొంచెం టైర్డ్నెస్ అనేది కూడా రావచ్చు. ఇవన్నీ కూడా పర్టికులర్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం యాంజైనల్ ఈక్వలెంట్స్ అంటాం, నొప్పికి ఈక్వలెంట్స్ అంటాం, సో హార్ట్ పెయిన్కి ఈక్వలెంట్స్ అంటాం.
ఓకే.
సో అప్పుడు కూడా వాళ్ళని తరోగా ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది.
సార్, ఒక్కొక్కసారి హార్ట్ అటాక్ అనేది మనం ఇప్పటివరకు మాట్లాడుకున్న ఇష్యూస్లో సడన్గా చనిపోవడం జరుగుతుంది కదా, ఈ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా మనకి ముందుగా? అంటే పెయిన్ ఛాతీలో రావడం కానీ?
యూజువల్గా most of the times heart attack వచ్చేదానికి ముందు ప్రీ ఇన్ఫార్క్షన్ యాంజైనా అంటాం. వాళ్ళకు 2-3 రోజుల ముందర నుంచే మైల్డ్గా ఛాతీలో నొప్పి వచ్చిపోతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు చాలామంది అవి నెగ్లెక్ట్ చేస్తారు, లైక్ గ్యాస్ పెయిన్ అనుకుంటారు అట్లా.
గ్యాస్ పెయిన్గా తీసుకుంటుంటారు.
కానీ వాళ్ళకు నా సలహా ఏమంటే షుగరు, బీపీ, స్మోకింగ్ ఇట్లా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు దాన్ని గ్యాస్ కింద కన్సిడర్ చేయకుండా ఫస్ట్ హార్ట్ ప్రాబ్లం ఉందా లేదా అని హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత డాక్టర్ ఏం లేదంటే తర్వాత గ్యాస్ డాక్టర్ దగ్గర పోవడం అనేది ఉచితం.
ఓకే.
రెండోది ఏమంటే వాళ్ళకు వచ్చి యూజువల్గా సెంట్రల్లో వస్తుంది హార్ట్ పెయిన్ అనేది, సెంట్రల్ చెస్ట్ పెయిన్ బరువుగా కానీ మంటగా కానీ వస్తుంది. బ్యాక్కు రేడియేట్ అవ్వచ్చు, త్రోట్కు రేడియేట్ అవ్వచ్చు, జా కింద రేడియేట్ అవ్వచ్చు, షోల్డర్కి రావచ్చు, బోత్ ఆర్మ్స్ రావచ్చు.
ఓ, అప్పర్ బాడీ అంతా. ఓకే.
సో ఇది classical heart pain. Even jaw కూడా ఇన్వాల్వ్ అవుతాయి. జా కింద కొంతమంది జా దగ్గరే కూడా నొప్పి వస్తుంది, అది కూడా హార్ట్ పెయినే. త్రోట్లో వచ్చిన హార్ట్ పెయినే, కడుపు దగ్గర వచ్చిన హార్ట్ పెయినే, అంబలికస్ పైన ఎక్కడ నొప్పి వచ్చినా హార్ట్ పెయిన్ కావచ్చు, రెండు పక్కల చేతులకు రావచ్చు.
ఓ.
కాబట్టి ఇటువంటి పెయిన్ ఎప్పుడన్నా వచ్చింది అంటే వెంటనే దానికి చెకప్ చేసుకోవడం ఎంతైనా మంచిది.
సివియర్గా ఉంటుందా సార్ ఎక్కడొచ్చిన పెయిన్?
అది టాలరెన్స్ని బట్టి ఉంటుంది. కొంతమంది patients they will walk in and get an ECG done, చూస్తే హార్ట్ అటాక్ ఉంటుంది.
ఓ.
కొంతమంది చాలా సివియర్ పెయిన్తో అరుస్తూ వస్తారు. అది depends on the tolerance of the patient. But character of the pain, central chest pain టిపికల్గా ఉంటే always we have to suspect heart attack.
okay. Okay. Upper బాడీలో ఎట్లా అయినా కొంచెం పెయిన్గా.
Usually below the umbilicus ఉండదు, అబౌవ్ అంబలికస్ పెయిన్ ఎక్కడన్నా ఉండొచ్చు, ఛాతీలో ఉండొచ్చు, పైన.
ఓకే.
ఓకే సార్, చాలామంది కూడా నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది అంటుంటారు.
ఉండొచ్చు.
గ్యాస్ గుండెకి కొట్టేసింది అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ప్రికాషన్స్ ఏమైనా ముందుగా మీరు ఏమైనా సజెస్ట్ చేస్తారా సార్? టెస్ట్లు కానీ అలాంటివి ఏవైనా?
అంటే గ్యాస్ ప్రాబ్లమా కాదా అనేది డాక్టర్ నిర్ణయించాలా. ఒకసారి కార్డియాలజిస్ట్ చూసి ఏం లేదు అన్న తర్వాత then gastroenterologist దగ్గరికి వెళ్ళి ఎండోస్కోపీ చేసుకొని హెచ్ పైలోరి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకొని ఆ కిట్ వాడినా కూడా వారికి కంప్లీట్ రిలీఫ్ వస్తుంది.
ఓకే.
సో ఒకవేళ కార్డియాలజిస్ట్ కానీ హార్ట్ ప్రాబ్లమ్ అని సస్పెక్ట్ చేస్తే దానికి తగిన ఇన్వెస్టిగేషన్స్ అవి చేసుకోవడం మంచిది.
ఓకే సార్, జనరల్ చెకప్ లాగా హార్ట్కి కూడా నా హార్ట్ కరెక్ట్గా ఉందా లేదా, హెల్తీగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఏమైనా చెకప్స్ ఉంటాయా సార్?
అవును, మనం రొటీన్గా చేసే చెకప్ కాకుండా ఒక సిటీ యాంజియోస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి ఇప్పుడు. సిటీ యాంజియోగ్రామ్లో కూడా మనం రక్తనాళాలు బ్లాక్స్ ఉన్నాయా లేదా తెలుస్తుంది, కాల్షియం స్కోర్ తెలుస్తుంది. కాల్షియం స్కోర్ 400 కన్నా ఎక్కువ ఉంటే high chance of having heart problem, blocks ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
100 కన్నా తక్కువ ఉంటే తక్కువ మైల్డ్ ఛాన్సెస్, మిగతా 100 to 400 is moderate category people. So దాన్ని బేస్ చేసుకుని కూడా అవసరమైతే మనం రెగ్యులర్ యాంజియోగ్రామ్ కూడా చేసి దాన్ని పూర్తిగా నిర్ధారించవచ్చు.
okay.
రెగ్యులర్ యాంజియోగ్రామ్ అనేది గోల్డ్ స్టాండర్డ్, దాంట్లో ఉంటే ఉన్నట్టు లేకపోతే లేనట్టు.
సార్, కార్డియాటిక్ అరెస్ట్ జరిగినప్పుడు లేదా హార్ట్ హెల్త్ గురించి అసలు బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి ఏముంటాయి?
బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కార్డియాక్ అరెస్ట్ ఒకవేళ అయ్యి రికవరీ అంటే పోస్ట్ కార్డియాక్ అరెస్ట్ అంటాము. సో దానికి సంబంధించింది యూజువలీ ఎనీ ఎలక్ట్రికల్ అబ్నార్మాలిటీ ఉందా లేదా చూడడము, హార్ట్ అటాక్ లాంటిది ఏమైనా కొర్నరీ అబ్నార్మాలిటీస్, అలాగే ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్, కొన్నిసార్లు థాలియం స్కాన్ అని రేడియో న్యూక్లైడ్ స్కాన్స్ ఉన్నాయి, తర్వాత లేదా సిటీ యాంజియోగ్రామ్స్ ఉన్నాయి కొర్నరీ ఆర్టరీ డిటెక్షన్కు.
ఓకే. ఓకే.
అట్లాగే ఒక్కొక్కసారి మనకు తెలియనప్పుడు ఒక్కొక్కసారి ఈపీ స్టడీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కొర్నరీ ప్రాబ్లం లేనప్పుడు ఈపీ స్టడీ చేసి చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు కొన్ని రకాల సింకోప్స్ ఉండొచ్చు, దానికి హెడ్ అప్ టిల్ట్ టెస్ట్ అని అంటాం, అవి చేసి చూస్తాం.
ఓకే.
సో సింకోప్ అయినా వాసోవేగల్ సింకోపా, వాసో డిప్రెసర్ సింకోపా, అట్లా బీపీ పడిపోతుంది వాళ్ళకు, అట్లాంటిది ఏమైనా ఉన్నాయా అని చూస్తాం అనమాట.
ఓ బీపీ
కానీ వీటన్నిటికీ కూడా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసి ఏ టెస్ట్ అవసరమో దాన్ని వాళ్ళు నిర్ధారించి చేస్తారు.
ఓకే సార్, బీపీ పేషెంట్స్లో కూడా కార్డియాటిక్ అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే బీపీ పేషెంట్లో కార్డియాక్ అరెస్ట్ కాకపోవచ్చు, బీపీ వల్ల ఆయన కొర్నరీ ఆర్టరీ డిసీజ్ డెవలప్ అయితే కావచ్చు.
ఓకే. ఓకే, వైస్ వర్సాలో.
అండ్ బీపీ హై బీపీ uncontrolled ఉంటే సివిఏ వచ్చి ఏమన్నా లోపల బ్లీడ్ అవ్వడం తల్లో, అట్లా అన్కాన్షియస్ అయ్యి అలా అవ్వచ్చు.
సార్, అసలు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు దగ్గరలో ఎలాంటి హాస్పిటల్స్ కొన్ని కొన్నిసార్లు అవైలబిలిటీలో ఉండవు. అసలు ఎంత టైంలో మనం రీచ్ అయితే ఆ పర్సన్ని మనం కాపాడగలుగుతాం?
లేదు, ఇప్పుడు హార్ట్ ఎటాక్ వచ్చిన ఎంత ఎర్లీగా, first hour is called golden hour. నొప్పి స్టార్ట్ అయిన ఫస్ట్ అవర్ లోపల కానీ మనం వస్తే కంప్లీట్గా మనము ప్రైమరీ యాంజియోప్లాస్టీ అని స్టెంట్ అమర్చి వాళ్ళకి కంప్లీట్గా హార్ట్ డ్యామేజ్ కాకుండా కాపాడగలుగుతాం.
ఓకే. ఓకే.
అటువంటి పరిస్థితి లేనప్పుడు, అంటే హార్ట్ సెంటర్కి రావడానికి మోర్ దెన్ 45 మినిట్స్ రీచ్ అవుతుందంటే నియరెస్ట్ సెంటర్ థ్రాంబోలైటిక్ సెంటర్ అంటాం. కొన్ని రకాల మందులు ఇస్తారు, దాని ద్వారా రక్తం గడ్డ కరిగి రక్త ప్రవాహం ఏర్పడుతుంది. అది ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ క్యాత్ ల్యాబ్ ఉండే సెంటర్కి రావచ్చు.
ఓకే.
అక్కడ మళ్ళీ యాంజియోగ్రామ్ చేసి 3 నుంచి 24 గంటల లోపల యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ అమర్చడానికి వీలుంటుంది.
ఓకే. సార్, ఇతర అంటే వేరే డిసీజెస్‌లో కానీ, వేరే ఏదైనా ఎమర్జెన్సీలో వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చినట్టుగా ఈ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి మనం ఏం చేయగలమా?
యూజువల్లీ ఫస్ట్ ఎయిడ్ అనే హార్ట్ అటాక్లో ఏముండదు. ఎంత తొందరగా హాస్పిటల్కి రీచ్ అయితే అంత మంచిది.
ఓకే.
ఆ రీచ్ అయ్యే హాస్పిటల్ థ్రాంబోలైటిక్ సెంటర్ అయినా ఉండాలా, ప్రైమరీ యాంజియోప్లాస్టీ చేసే సెంటర్ అయినా ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అందరూ కూడా ఆస్పిరిన్ ఒక 300, క్లోపిడోగ్రిల్ ఒక 300 వెంటనే పేషెంట్కి ఇచ్చి షిఫ్ట్ చేయడం అనేది మంచిది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అండ్ వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి sir?
Usually better to shift in ambulance with defibrillator support ఉండేట్టుగా వాళ్ళని షిఫ్ట్ చేస్తే మంచిది.
హ్మ్. ఓకే.
ఎప్పుడన్నా హార్ట్ రిథమ్ అరెస్ట్ అయినా వెంటనే షాక్ చేసి రివర్ట్ చేయొచ్చు.
హ్మ్. వాళ్ళని ఏమైనా హోల్డ్ చేయడం గానీ, ఆ గురక రాకుండా మనం ఏదైనా హెల్ప్ చేయొచ్చా సార్ వాళ్ళకి?
వాళ్ళని హోల్డ్ చేసి వాళ్ళు కాన్షియస్గానే ఉంటారు, ఎక్సెప్ట్ కార్డియాక్ అరెస్ట్ అయితే తప్పించి. వాళ్ళే నడుచుకొని వచ్చి ఎక్కేస్తారు అంబులెన్స్.
ఓకే. హార్ట్ హెల్త్‌కి సంబంధించిన చాలా చాలా ఇన్ఫర్మేషన్ని, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా, ఇంకా ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి, అలాగే సార్ దగ్గరికి వచ్చి కూడా పర్సనల్గా విజిట్ చేయొచ్చు. ఎలాంటి హార్ట్ డిసీజ్ అయినా ఇక్కడ తగ్గించుకోవచ్చు. సో శరీర భాగంలో ఏ అవయవం పాడైనా కానీ దాన్ని రీప్లేస్ చేసుకోవచ్చు. అండ్ హార్ట్కి కనుక మనకి ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా కానీ అది హెల్త్ హజార్డ్ కాబట్టి కాషియస్గా ఉండండి. ఏదైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నప్పుడు ఎంత వీలైతే అంత త్వరగా మెడికేషన్ తీసుకోవడం, కన్సల్టెంట్ డాక్టర్ని సంప్రదించడం ట్రై చేయండి. అండ్ మీకు ఇలాంటి హెల్త్ అవేర్నెస్ కల్పించే వీడియోస్ మేము కూడా చేస్తూనే ఉంటాము.